అందరికీ నమస్కారం. హీరో మోహన్ బాబుకి ప్రమాదం, జడ్జి ముందే బూతులు. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్, అదేవిధంగా లైక్ అండ్ కామెంట్ కూడా చేయట్లేదు. దయచేసి ఈ వీడియో యొక్క ఉద్దేశం ఏంటో మీరు కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియో యొక్క పూర్తి వివరాలు ఏంటో పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, కుటుంబ ఆస్తి తగాదాల విషయంలో ప్రముఖ నటుడు మంచు మోహన్ బాబు, మంచు మనోజ్లు సోమవారం రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఎదుట విచారణకు హాజరయ్యారు. ఇబ్రహీంపట్నం మండలం అదేవిధంగా కొంగరకలాకంలోని జిల్లా సమీకృత కార్యాలయానికి సోమవారం మధ్యాహ్నం ఇద్దరు వచ్చారు. అయితే తల్లిదండ్రులు వృద్ధులు సంరక్షణ పోషణ చట్టం కింద తనకు రక్షణ కల్పించాలంటూ కొద్ది రోజుల క్రితం తన ప్రతినిధితో మోహన్ బాబు లేఖ పంపించారు. ఇందులో బాలాపూర్ మండలం జలపల్లి గ్రామంలో తాను ఉంటున్న ఇంట్లోకి మనోజ్ అక్రమంగా ప్రవేశించి తన ఆస్తులను ఆక్రమించుకున్నారని, వాటిని తనకు తిరిగి ఇప్పించాలని అందులో పేర్కొన్నారు. మోహన్ బాబు వేసిన పిటిషన్పై రంగారెడ్డి జిల్లా అదనపు కలెక్టర్ ఎదుట ఇవాళ మంచు మనోజ్ హాజరై విచారణ ఇచ్చారు. తాజాగా సోమవారం మోహన్ బాబు, మనోజ్ ఇద్దరు కలెక్టరేట్ వద్దకు వచ్చారు. తన ఆస్తులను మనోజ్ అక్రమంగా ఆక్రమించారని మోహన్ బాబు ఫిర్యాదు చేశారు. నా స్వార్జిత ఆస్తిపై ఎవరికీ హక్కు లేదు, మనోజ్ నా ఆస్తులు నాకు అప్పగించాలని మోహన్ బాబు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా తండ్రి కొడుకులు మేజిస్ట్రేట్ ఎదుట పరస్పరం దూషించుకుని ఒకరిపై ఒకరు వాగ్వాదానికి దిగారు. ఆస్తి తగాదానికి సంబంధించి ప్రతిమా సింగ్ కు పూర్తి వివరాలు అందజేశారు. ఆ తర్వాత మోహన్ బాబు రంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయం నుండి మోహన్ బాబు, మంచు మనోజ్ ఇంటికి వెళ్ళిపోయారు. ఈ ఆస్తి తగాదా అంశంలో సుమారు రెండు గంటల పాటు సాగిన మేజిస్ట్రేట్ విచారణ జరిగింది. ఆ తర్వాత మంచు మనోజ్ వీడియోతో మాట్లాడకుండా ఆవేశంతో వెళ్ళిపోయారు. ఏదేమైనా కానీ మోహన్ బాబుకి అయితే తీవ్ర ప్రమాదం అయితే పొంచినట్లయితే సమాచారం. Thank for watching friends.